నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
భారతీయ మజ్దూరు సంఘ్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కరీంనగర్ జిల్లాలోని వివిధ ప్రాంతాలలో ఘనంగా నిర్వహించారు. గంగాధరం, బోయిన్పల్లి మండలాలలోని బీడీ కంపెనీల వద్ద బిఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు పప్పుల సురేష్ బిఎంఎస్ జెండాను ఆవిష్కరించారు. బిఎంఎస్ పంతొమ్మిది వందల యాభై ఐదు జులై ఇరవై మూడు ఆవిర్భవించిందని, నేడు ప్రపంచంలోనే అతిపెద్ద కార్మిక సంఘం గుర్తింపు పొందిందని అన్నారు. బిఎంఎస్ కార్మికులు సంక్షేమం కోసం పనిచేస్తూ కార్మికులకు ఎల్లవేళలా అండగా ఉంటుందని పేర్కొన్నారు. నేడు బీడీ పరిశ్రమ మనుగడ సాగిస్తుంది అంటే దానికి కారణం బిఎంఎస్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీడీ కార్మికులు, బీడీ కార్మిక సంఘం నాయకులు రేణికుంట శంకర్, పశువుల శ్రవణ్ పాల్గొన్నారు.
బిఎంఎస్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. బిఎంఎస్ జిందాబాద్. భారతీయ మజ్దూర్ సంఘ్ జిందాబాద్,
జిందాబాద్. భారతీయ మజ్దూర్ సంఘ్ జిందాబాద్. భారతీయ మజ్దూర్ సంఘ్ జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. బిఎంఎస్ జిందాబాద్.
సురేష్, బిఎంఎస్ రాష్ట్ర ఉపాధ్యక్ష బాధ్యత. ఈరోజు జూలై ఇరవై మూడు అనేది కార్మికులందరికీ పరమ పవిత్రమైనటువంటి రోజు. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని భోపాల్ పట్టణంలో పురుడు పోసుకున్నటువంటి భారతీయ మజ్దూర్ సంఘ్ నేడు భారతదేశంలో అగ్రగామి కార్మిక సంస్థగా ఆవిర్భవించిందంటే భారతీయ మజ్దూర్ సంఘ్ యొక్క సిద్ధాంతం ఏ విధంగా ఉందో మనం చూడవచ్చు. ఇది భారతీయ మజ్దూర్ సంఘ్ పంతొమ్మిది వందల యాభై ఐదులో పురుడు పోసుకున్న కారణం ఏమిటి అంటే, కార్మికునికి స్వేచ్ఛ ఉండాలి, కార్మికునికి లబ్ధి జరగాలి అంటే రాజకీయాలకు అతీతంగా ఉండేటువంటి కార్మిక సంఘం మాత్రమే రాజకీయకు కార్మికులకు లబ్ధి చేకూరుస్తున్న ఆలోచనతోటి దత్తోపంత్ ఠేంగ్డీ గారు స్వాతంత్ర అనంతరం దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా అన్ని సంఘాలు కూడా పార్టీలకు అనుకూలంగా ఉన్నటువంటి సందర్భంలో కార్మికులు నష్టపోతారని ఆలోచించి బిఎంఎస్ను స్థాపించడం జరిగింది. బిఎంఎస్ అనేది పార్టీలకు అతీతంగా పోట్లాడుతుంది. స్వాతంత్ర అనంతరం చూసుకుంటే అన్ని సంఘాలు కూడా ఒకటి ఐఎన్టీయూసీ అని కాంగ్రెస్కి ఉంటుంది, టీఎన్టీయూసీ అని టీడీపీకి ఉంటుంది, టీఆర్ఎస్ కేవీ అని టీఆర్ఎస్కి ఉంటుంది. ప్రతిదీ కూడా అన్ని సంఘాలు అన్ని కార్మికానికి అనుబంధంగా ఉన్నాయి. కానీ భారతీయ మజ్దూర్ సంఘం మాత్రం ఏ పార్టీకి అనుబంధంగా ఉండదు. సెంట్రల్లో కానీ స్టేట్లో కానీ ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా పోట్లాడుతుంది, కార్మికుల పక్షాన ఉంటుంది, కార్మికుల శ్రేయస్సు కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది.
Thank you అన్న.
శ్రవణ్, భారతీయ మజ్దూర్ సంఘ్ జిల్లా కో కన్వీనర్. ఈరోజు జూలై ఇరవై మూడు భారతీయ మజ్దూర్ సంఘ్ ఆవిర్భావ దినోత్సవం. మొదటగా కార్మికులందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ మజ్దూర్ సంఘ్ అనేది కార్మిక సంక్షేమం కోసం పనిచేస్తుంది, కార్మికుల కష్టాలు తీర్చడానికి కృషి చేస్తుంది. ఎక్కడ కార్మిక సమస్య ఉన్నా కూడా భారతీయ మజ్దూర్ సంఘ్ పోరాటంలో ముందుంటుంది. అదేవిధంగా మనం చూసుకుంటే బీడీ కార్మికుల కోసం గతంలో వివిధ దేశాలు కలిసి పొగాకు ఉత్పత్తులని బ్యాన్ చేయాలని చెప్పి చేసి చెప్పినప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆ నిర్ణయం తీసుకునే దశలో దాన్ని పొగాకు ఉత్పత్తుల్ని బ్యాన్ చేయవద్దని చెప్పేసి బీడీ పరిశ్రమ మీద చాలామంది కార్మికులు ఆధారపడి ప- పనిచేస్తున్నారని చెప్పేసి దాన్ని అడ్డుకున్నది బిఎంఎస్. అదేవిధంగా కనీస పింఛన్ ఏదైతే ఉందో దాన్ని ఐదు వేలకు పెంచాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ వస్తుంది. దాని మీద కేంద్ర ప్రభుత్వం త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటుంది. అదేవిధంగా బిఎంఎస్ ఏ కార్మికులకు ఏ విధమైన సమస్య ఉన్నా ముందుండి పోరాటం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నాం.
భారత్ మాతా కీ. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.